Jaganmohan రెడ్డిని నమ్ముకుంటే జైలుకెళ్లడం ఖాయమని పిఎస్ఆర్ అరెస్టుతో మరోసారి రుజువైంది. అధికార దుర్వినియోగం చేసి jagan రెడ్డికి ఊడిగం చేస్తే ఇంటెలిజెన్స్ చీఫ్ అయినా ఊచలు లెక్క పెట్టక తప్పదు. ముంబైకి చెందిన సినీ నటి కాదంబరి జత్వానీపై, ఆమె తల్లిదండ్రులపై అక్రమ కేసులు బనాయించి వేధింపులకు గురి చేసిన కేసులో ఏటూగా ఉన్న సీనియర్ ఐపీఎస్ అధికారి, నిఘా విభాగం మాజీ అధిపతి పిఎస్ఆర్ ఆంజనేయులను సిఐడి అధికారులు హైదరాబాద్ లో అదుపులోకి తీసుకున్నారు. రాష్ట్ర విభజన తర్వాత డీజీ క్యాడర్ కలిగిన సీనియర్ ఐపీఎస్ అధికారిని అరెస్టు చేయడం ఇదే తొలిసారి. కేవలం కాదంబరి జత్వానీ విషయంలోనే కాదు, ఒక ఉన్నతాధికారిగా తన బాధ్యతను పూర్తిగా విస్మరించి jagan చెప్పిన దానికల్లా తలాడిస్తూ పిఎస్ఆర్ ఆంజనేయులు ఎన్నోసార్లు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడు. jagan కు గిట్టని రాజకీయ ప్రత్యర్థులపై అబద్ధపు కేసులు బనాయించడంలో ప్రధాన పాత్ర పోషించాడు. నాటి tdp ఏపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, సీనియర్ నేత ధూళిపాల నరేంద్ర తదితర తెలుగుదేశం నేతలు, కార్యకర్తలను అరెస్టులు చేసి అక్రమ కేసులు బనాయించి వేధింపులకు గురిచేశాడు. తమ హక్కుల కోసం గొంతెత్తిన ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సంఘాలను భయపెట్టి అణచివేశాడు. ఆంజనేయులు ఏపీపీఎస్సీ కార్యదర్శిగా ఉన్న సమయంలో గ్రూప్ 1 ఉద్యోగాలను అమ్మకానికి పెట్టి 150 నుండి 200 కోట్ల మేర అవినీతికి పాల్పడి యువతను నిట్ట నిలువునా మోసం చేశాడు. అప్పటి మాజీ ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేయడంలో, ఆయనను జైలుకు పంపించడంలో ఆంజనేయులు కీలకంగా వ్యవహరించాడనే అభియోగాలున్నాయి. ఇంటెలిజెన్స్ చీఫ్ గా తనకున్న విశేషాధికారాలతో jagan రాజకీయ ప్రత్యర్థుల ఫోన్లను ట్యాపింగ్ చేసినట్లు తెలుస్తోంది. ధర్మరక్షణకు దుష్టశిక్షణ చేసి తీరాలి. అన్యాయానికి పాల్పడితే ఎంతటి వాడైనా శిక్ష అనుభవించక తప్పదు. కూటమి ప్రభుత్వం దీనికి ఎప్పుడూ కట్టుబడే ఉంటుంది. రాష్ట్రంలో మరే అధికారి తన అధికారాల్ని దుర్వినియోగపరచకుండా పిఎస్ఆర్కు పడే శిక్ష ఒక గుణపాఠంగా నిలవనుంది.
తన పేరు చరిత్ర మర్చిపోదు.